తెలంగాణ అమరవీరులను స్మరించుకుంటూ వారి త్యాగాలను భవిష్యత్ తరాలకు అందించడమే పెత్తరమాస రోజున బియ్యమిచ్చే కార్యక్రమం ఉద్దేశమని తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్లోని గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా నివాళులర్పించిన కార్యక్రమంలో ఆయన తెలంగాణ ఉద్యమ త్యాగ ఫలితమే ప్రత్యేక రాష్ట్రమైనట్లు తెలిపారు. ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు 25,000 పెన్షన్ ఇవ్వాలని, తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియను ప్రారంభించాలని ఈ సందర్భంగా కోదండరాం ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ బతుకమ్మ పండుగకు శుభాకాంక్షలు తెలియజేస్తూ బతుకు పోరాటమే బతుకమ్మ పండుగ అని పేర్కొన్నారు.
చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు.
రకంగా పరిగెత్తిండ్రు, నీళ్లలో దూకి చనిపోయిండ్రు, విషం దాగి తమకు తాముగా తమ తనువును చాలించుకున్నారు. మనుషులు ఆ రకంగా ఏ సొంత ఆలోచనల కోసమో స్వార్థంతోనో చనిపోయినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు సమాజ ప్రయోజనాన్ని కోరి సమాజ లక్ష్యం కోసం ఆ రకమైనటువంటి ఒక బలిదానానికి పాల్పడ్డారు. ఇది చాలా అరుదు. ప్రపంచంలో శాస్త్రవేత్తలు అందరూ ఏం చెప్తారంటే అది క్షణికావేశంలో మనుషులు కేవలం తమ వ్యక్తిగతమైనటువంటి ఒక ఆత్మ న్యూనతా భావంతో చేసుకునేటువంటి కార్యక్రమం అది. కానీ ఇది క్షణికావేశంలో జరిగినవి కావు. నిజానికి కొత్తగా వీటి గురించి అలా అధ్యయనం చేయవలసి ఉంది. వాళ్ళందరూ ఇప్పుడు యాదిరెడ్డి ఢిల్లీ దాకా వెళ్ళిండు. క్షణికావేశం అయితే మధ్యలో మనసు మార్చుకొని రావాలి, కానీ ఇంటికి కూడా పోలేదు ఆయన. ఇంటికి వెళ్ళి తల్లిని చూస్తే మళ్ళీ వెళ్ళబుద్ధి కాదేమో అనే భయంతో ఆయన తల్లిని కూడా చూడకుండా ఢిల్లీ వెళ్ళి ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటే పార్లమెంటుకు సంకేతం పోతుందో, ప్రభుత్వానికి అర్థమవుతుందో ఒక స్థలాన్ని ఎంపిక చేసుకొని ఆ స్థలంలో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక సుదీర్ఘమైనటువంటి సూసైడ్ నోట్ రాసి దాదాపు 1300 దాకా ఈ రకమైనటువంటి బలిదానాలకు పాల్పడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా అరుదు ఇది. మనకు చాలా దేశాల్లో ఒకరో ఇద్దరు చనిపోయిన సందర్భాలు ఉంటాయి. ఒక ఐదారుగురు చనిపోతేనే ప్రభుత్వాలు కుప్పగూలిన పరిస్థితిని చూస్తాం. కానీ తెలంగాణలో దాదాపు 1400 మంది ఈ రకంగా బలిదానాలకు పాల్పడి సమిష్టిగా తాము సొంత ప్రయోజనం ఏమీ లేదు. అది ఇక తిరిగి రాని లోకాలకు పోయిన వాళ్ళకి ఏమో ఆలోచన ఉంటుంది, తెలంగాణ వస్తే చాలు అనే ఆలోచన తప్ప వాళ్ళు ఎవరికి ఇంకో ఆలోచన లేదు. ఆ రకంగా వాళ్ళు బలిదానం చేసుకొని మనకు రాష్ట్రాన్ని ఇచ్చిపోతే ఇవాళ మన మీద రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి, వాళ్లకు సరిగ్గా నివాళులు అర్పించాలి.
మామూలుగా అయితే జూన్ 2 నాడు నివాళులు అర్పిస్తాం, కానీ ఇవాళ చాలా కీలకమైందంటే తెలంగాణలో ఈ సాంప్రదాయబద్ధంగా పెత్రమాస రోజు బియ్యం ఇస్తే అదొక తృప్తి. మనం వాళ్లకు సంపూర్ణంగా గౌరవించుకున్నట్టుగా, వాళ్ళను యాది చేసుకున్నట్టుగా ఉంటుంది. వాళ్ళ యాదిలో ఇవాళ ఈ కార్యక్రమం మేము నిర్వహించుకోవటం జరిగింది. రెండవది ఏంటంటే వాళ్ళు ఏ ఆకాంక్షల కోసమైతే ఆత్మ తర్పణం చేసుకున్నారు, బలిదానాలకు పాల్పడ్డారు, ఆ లక్ష్యాలు ఆకాంక్షల సాధన కోసం ఇవాళ మనం కట్టుబడి ఉండవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయదలిచినాం. తప్పకుండా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ బలిదానాలకు పాల్పడిన కుటుంబ సభ్యులకు 25,000 పింఛన్ ఇస్తామన్నారు. ఆ పింఛన్ తొందరగా అమలు చేసి దాంతో కుటుంబాలన్నీ పోయిన ఆ కుటుంబాలకు పోయిన వ్యక్తి తిరిగి వస్తాడని కాదు, కానీ ఉన్న వాళ్ళకైనా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, నలుగురి కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబాలను నిలబెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ నిర్ణయాన్ని వెంటనే అమలు చేయాలని సందర్భంగా కోరుతూ జోహార్ తెలంగాణ అమర వీరులకు.